మీనా బాలు పెళ్లి రోజున మనోజ్ నిజస్వరూపాన్ని బయటపెట్టిన సుశీలమ్మ, మనోజ్ చెంప పగలగొట్టిన ప్రభావతి. ఇంతకు ఇన్నాళ్లు ఊరుకుని సుశీలమ్మ ఇప్పుడెందుకు మనోజ్ గురించి బయటపెట్టింది? అసలు అలాంటి సందర్భం ఏమొచ్చింది? మరి ప్రభావతి మనోజ్ చెంప పగలగొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక బాలు అయితే మనోజ్ తోటి ఎలా అయినా సరే ప్రభావతి పేరుతో షాప్ ఓపెన్ చేయించాలని చెప్పి గట్టిగానే చెప్పేశాడు. ఇక అయిపోయిన తర్వాత మనోజ్ని కూరగాయలు తీసుకురమ్మంటే మొత్తానికి అన్నీ కలిపి కేజీ కూరగాయలకి అంటే 4 రకాల కూరగాయలకి 499 రూపాయలు కట్టి మరీ కారులో వెళ్ళొచ్చాడు అయ్యా. ఇక అది విని ఇంట్లో వాళ్ళంతా నవ్వుకుంటారు. ఈలోపు సూపర్ మార్కెట్ వాళ్లే వచ్చి, బాబు అయ్యింది 199, ఇదిగో నీకు ఇవ్వాల్సిన డబ్బులు అని చెప్పి 99, ఇదిగో నీకు ఇవ్వాల్సిన డబ్బులు అని చెప్పి చేతిలో పెట్టేసి వెళ్ళిపోయారు. దాంతో ఇక మొత్తానికి మనోజ్కి ఏమీ చేతకాదని, డిగ్రీలు మాత్రమే ఉన్నాయని ఇక ప్రభావతికి అర్థమవుతుంది. ఎవరి ముందు దొరకకూడదో వాళ్ళ ముందే దొరికేలా చేస్తావురా అని చెప్పి తిట్టిపోస్తుంది. అయిపోయిన తర్వాత పార్వతమ్మ అయితే ఇంటికి వస్తుంది. ఎందుకంటే బాలు మీనాల పెళ్లి రోజు కాబట్టి బట్టలు తీసుకుని వస్తుంది. అలా వచ్చిన పార్వతమ్మని తనకు వీలైనంతగా అవమానించాలని చూసిన ప్రభావతికి ఎక్కడికక్కడ కౌంటర్లు వేసి మీనా నోరు మూయిస్తుంది. దాంతో ఇక ప్రభావతి మీనాకి నోరు పెరిగిందని, ఇక ఈ ఇంట్లో మీనా పెత్తనమే చెల్లుతుందని అర్థం చేసుకుంటుంది. ఇక అలా ఉండగా మొత్తం మీద ఇక మీనా బాలు వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా పార్వతమ్మ తీసుకొచ్చిన బట్టలు తీసుకుంటారు. మొదటి పెళ్లి రోజు అని చెప్పి బట్టలు తీసుకొచ్చి మొహాన్ని కొడితే సరిపోయిందా ఏంటి అని చెప్పని అంటూ ఉంటుంది ప్రభావతి. దాంతో ఇక పార్వతమ్మ, లేదొదిన గారు, మొదటి పెళ్లి రోజు కదా, మళ్ళీ 10 ఏళ్ల తర్వాత పెళ్లి రోజుకి ఏదైనా బహుమతి ఇస్తాను. ఇప్పుడు మాత్రం ఇదిగో అల్లుడు గారికి ఒక 2 కాసుల్లో బ్రాస్లెట్ చేయించాను అని చెప్పని అంటుంది. ఎందుకమ్మా ఇప్పుడు నీకు ఖర్చంతా, నాకు అర్థం కాక అడుగుతాను అని చెప్పనంటే, రోహిణి వాళ్ళ నాన్న 25 లక్షలు ఇచ్చాడు అని చెప్పి చెప్తుంది. జైల్లో ఉండి ఆయన 25 లక్షలు ఇచ్చారంటే నయమే కదండి అంటుంది. ఒక్కసారిగా జైల్లో ఉన్నాడు అనే మాట విని ప్రభావతికి మొహం కొట్టేసినట్టు అవుతుంది. ఇక ఆ బ్రాస్లెట్ చూసి, ఎందుకత్తయ్యా పోయినసారి చైన్ పెట్టినప్పుడే చెప్పాను, వద్దత్తయ్యా మీరు అనవసరంగా అప్పులు చేయొద్దు అని అనగానే, లేదు బాబు అప్పు చేయలేదు, మీ పెళ్ళైనప్పటి నుంచి కొంచెం కొంచెంగా కూడబెడుతూనే వచ్చాను, ఒక చీటీ వేశాను, అదే పాడి ఇప్పుడు మీకు ఇది తీసుకొచ్చాను అని చెప్పి చెప్తుంది పార్వతమ్మ.
సర్లేండి అత్తయ్య, సుమతి పెళ్లికి ఇంతకింత నేను ఇచ్చేసి మీ రుణం తీర్చేసుకుంటాను అని అంటాడు. పోన్లే బాబు, కొడుగ్గా నువ్వు బాధ్యత తీసుకుంటానంటే అంతకంటే ఏం కావాలి అని చెప్పని అంటుంది. అది సంగతి, మొత్తానికి కూతురు పెళ్లి రూపంలో పెట్టిందంతా వసూలు చేస్తావన్నమాట అంటుంది. ఎందుకు వదిన గారు మాట అనకుండా వదిలిపెట్టరు, నేను ఊరికే మాట వరుసకు అన్నాను, అల్లుడు గారు బాధపడకూడదని, అంతేకాని అలా ఎలా తీసుకుంటాననుకుంటున్నారు అంటూ, సరే మీనా నేను రేపు వస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా రేపు దేనికి, ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేశారు కదా అని చెప్పని అంటే, ఎంత ఇవ్వాల్సిన ఇచ్చేసినా పెళ్లి రోజునొచ్చి నా కూతురికి అల్లుడికి అక్షింతలు వేసుకుంటే నా మనసు తృప్తిగా ఉంటుంది వదిన గారు అంటూ వెళ్ళిపోతుంది. అందరికీ నోర్లు పెరిగిపోతున్నాయి, ఎవరికి వాళ్లే గొప్ప అనేసుకుంటున్నారు అని చెప్పని అంటూ ఇక ప్రభావతి అయితే బాధపడిపోతూ ఉంటుంది. అలా బాధపడుతున్నటువంటి ప్రభావతిని సత్యమైతే నా అసలు నోరు ఊరుకోదు కదా నీకు అని చెప్పని తిట్టిపోస్తాడు. ఈలోపు సాయంత్రానికే సుశీలమ్మ ఊరు నుంచి వస్తోంది అని తెలిసి ఎవ్వరికీ చెప్పడు బాలు. ఇక సైలెంట్గా వెళ్ళి చక్కగా బస్టాండ్ నుంచి తీసుకొచ్చేస్తాడు. సుశీలమ్మని చూసి అందరూ సంతోషపడిపోతారు. సారీ, సత్యం తీసుకొచ్చేస్తాడు. సుశీలమ్మని చూసి అందరూ సంతోషపడిపోతారు. బాలు అయితే సుశీలని ఎత్తుకుని తిప్పి షీలా డార్లింగ్ షీలా డార్లింగ్ అంటూ చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక అత్తగారిని చూసిన ప్రభావతికి ముఖం ఇంత లావునైపోతుంది. అది చూసి ఎప్పుడు దీని ముఖం ఇంతేనేరా, ఇక జీవితాంతం దీని ముఖం ఇలా పెట్టుకునే ఉంటుందా, నేను చెడ్డత్తనైనా బాగుండేది, దీని ముఖం ఇలా ఉన్నందుకు మ్యాచ్ అయ్యేది, నేను ఎంత మంచిదాన్నైనా దీని ముఖం మాత్రం ఇలాగే ఏడుస్తుంది అని చెప్పని అంటుంది ఇక ప్రభావతిని సుశీలమ్మ. దాంతో సత్యం, అమ్మా ఇది పెళ్ళైనప్పటి నుంచి ఉన్న తంతే కదా వదిలేసేయ్ అని అంటూ ఉంటే, ఇక బాలు మీనాల పెళ్లి రోజుకి ఏం చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పనంటే, ఏం చేస్తావు నానమ్మా, ఏమీ వద్దు, చక్కగా అదిగో మా అత్తగారు తెచ్చిన కొత్త బట్టలు ఉన్నాయి, అండ్ మా అత్తగారు నాకు బ్రాస్లెట్ కూడా చేయించుకొచ్చారు అని చెప్పని అంటే, ఉన్నంతలో ఎంత బాగా చూసుకుంటుందో పార్వతమ్మ అల్లుణ్ణి అనగానే, ఆ అత్తయ్య గారు మనోజ్కి వాళ్ళ మామగారు 25 లక్షలు వేశారు అక్కడ మలేషియా నుంచి అనగానే, అదేంటే జైల్లో ఉన్నవాడు డబ్బెలా పంపించాడు అని అంటుంది. ప్రతి ఒక్కరూ జైలు గురించి మాట్లాడటమే, వచ్చిన 25 లక్షల గురించి ఒక్కరూ మాట్లాడరు అని చెప్పని అంటుంది ఇక ప్రభావతి. ఆ 25 లక్షలు వస్తే నువ్వు నీ కొడుకు ఊరేగుతారు, దాని గురించి మాకెందుకే, వాడు జైల్లో ఉంటే పోయేది మన పరువు కాబట్టి దాని గురించి అడిగాను అనగానే, పరువు గురించి వీళ్ళకెందుకులే అమ్మా, డబ్బొచ్చిందా లేదా చాలు మా ప్రభాకి అని చెప్పని అంటాడు సత్యం. ఇక ఈలోపు పెళ్లి రోజు ఫంక్షన్ జరుగుతూ ఉన్న టైంలోనే ఇంకా అందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలా సంతోషంగా ఉన్నటువంటి టైంలో ఇక మనోజ్ అయితే ఎక్కడికక్కడ బాలుని మీనాని అవమానించాలని చెప్పని అనుకుంటాడు. ఎందుకంటే పద్ద పద్దాక ఇప్పుడు అంటే షోరూమ్ తీసుకొని దాన్ని మేనేజ్ చేద్దాం అనుకున్న టైంలో కూడా లక్షలు మింగినోడా అని, గుడి ముందు అడుక్కుంటున్నవాడా అని, పల్లీలు తినేవాడా అని, పార్కులో పడుకునేవాడా అని ఇలా దండకం మొదలుపెట్టినట్టు వరుస పెట్టి ఏదో ఒకటి అంటున్నటువంటి బాలుని నలుగురిలో అవమానిస్తే చక్కగా తన ఈగో సాటిస్ఫై అవుతుంది అనుకుంటాడు మనోజ్. అలా అనుకున్నటువంటి మనోజ్ ఇక బాలు మీనాకి ఫంక్షన్ చేయాలని చెప్పి చక్కగా అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత అక్కడ ఒక్కొక్కరు వచ్చి బాలు మీనాని ఆశీర్వదించి వెళ్తూ ఉంటే మనోజ్ మాత్రం ఎంతైనా జైలుకెళ్ళొచ్చినాడు కదా, ఆ మాత్రం వంగి వంగి దండాలు పెట్టడం బాగా వచ్చినోడలే అని అనడంతో ఒక్కసారిగా ఇక సత్యానికి కోపం వస్తుంది. మనోజ్ ఏం మాట్లాడుతున్నావురా అంటే, ఏనాన్నా వాడు నన్ను అన్నిసార్లు అన్ని మాటలు అన్నప్పుడు ఎప్పుడు మాట్లాడని మీరు ఇప్పుడు వాడిని ఒక్క మాట అనేసరికి ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పని అంటే, జరిగిందేంటో నీకు తెలుసు కదా, కానీ నువ్వా మాట మాట్లాడటం కరెక్ట్ కాదు అంటే, ఏం జరిగింది నాన్న, ఏం తెలుసు నాకు అంటాడు మనోజ్. ఎందుకంటే సత్యానికి నిజం తెలుసు అనే విషయం మనోజ్కి తెలీదు కాబట్టి. ఇక అనేసరికి ఈలోపు సుశీలమ్మ, ఎందుకురా వాణ్ణి రెచ్చగొడతావు, వాడికి గాన కోపం వచ్చిందంటే నీ బ్రతుకు రోడ్డు మీద ఉంటుంది అంటే, అత్తయ్య గారు వాడన్న దాంట్లో తప్పే ఉంది, నిజంగానే బాలు జైలుకు వెళ్ళొచ్చినోడే కదా, మరేదో పెద్ద లేని విషయం నా కొడుకు మాట్లాడినట్టు మాట్లాడతారేంటి అంటే, ఛీ నోర్మి ప్రభావతి, నువ్వు కాదు ఇదంతా చేస్తోంది, నా కొడుకు నీ కొడుకు అంటూ కన్న ముగ్గురు బిడ్డలు నలుగురు బిడ్డల్లోనూ తారతమ్యాలు చూపిస్తున్నావు అని చెప్పానంటే, ఐదుగురు బిడ్డలు అత్తయ్య గారు, ఐదుగురు బిడ్డలు, నాకు ఐదుగురు పిల్లలు, కానీ ఒకడిని వీడు చంపేసి నీళ్లల్లో ముంచేసి జైలుకు పోయొచ్చాడు, ఆ విషయం గురించేగా మనోజ్ అన్నది అని చెప్పని అంటే, ఎవరు చంపేశారు ఎవరు ముంచేశారు ప్రభా, వాడి జీవితంలో సంతోషకరమైన క్షణాల్ని మిగల్చటం అనేది నీకు కానీ నీ కొడుకు కానీ ఇష్టమే ఉండదు. వాడిప్పుడు సంతోషంగా ఉన్నాడని అది చూడలేకే కదా మనోజ్ గాడు ఇదంతా మాట్లాడుతోంది. ఇప్పుడు నేను మాట్లాడతానంటే ఒరే సత్యం ఊరుకోరా అంటూ ఉంటుంది ఇట్నుంచి సుశీలమ్మ. ఇక బాలు కూడా నర వదిలేసేయ్ అంటూ ఉంటే, ఏమైంది, ఎందుకు వదిలేయాలి, దాని నోటికొచ్చినట్టు అది మాట్లాడుతోంది, వాడి నోటికొచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు. అలాంటప్పుడు ఇంకా ఇంకా నిన్ను దిగజార్చి మాట్లాడుతున్న వీళ్ల గురించి ఇక నువ్వు దాచిపెట్టడం కరెక్ట్ కాదంటే, ఏం దాచిపెడుతున్నారు ఏం దాచిపెడుతున్నారు అంటుంది ప్రభావతి. ఏం దాచిపెడుతున్నామా, ఎంతో మంచోడు, నా కొడుకంత ఉత్తముడు లేడు, ఇంత శుద్ధమంతుడు లేడు అని చెప్పేసేసి నెత్తికెత్తుకుంటున్నావే. ఏ కొడుకునైతే ముంచేశారు చంపేశారు అని చెప్పి మాట్లాడుతున్నావో ఆ కొడుకుని ముంచి చంపేసింది నీ ముద్దుల కొడుకు మనోజే అని చెప్పని సత్యం బయట పెట్టేస్తాడు. దాంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది, మనోజ్ కూడా షాక్ అవుతాడు. ఈ విషయం నాకు బాలుకి ఇంకా చనిపోయిన వాడికి తప్ప ఎవరికి తెలీదు, మరి నాన్నకెలా తెలుసు అని మనోజ్ అలా కంగారు పడి చూస్తూ ఉంటే, యాండి అనవసరంగా వాడి మీద అమాయకుడి మీద అభాండాలు వేయకండి, ఏ ఇప్పుడు మీ కొడుకు జైలుకెళ్ళొచ్చాడని చెప్పి అన్నానా అనగానే, నువ్వన్నావని కాదు, వాడు జైలుకెళ్ళిన తెల్లారే నేను వెళ్ళి ఏం జరిగిందని వాడిని కనుక్కున్నాను. వాడు విషయం చెప్పాడు నాకు. నష్టజాతకుణ్ణి అని చెప్పి నన్ను పక్కన పెట్టింది మా అమ్మ. అలాగే ఉండనివు నాన్న, ఇప్పుడు మనోజ్ గాడే ఇదంతా చేశాడని చెప్పి జైలుకు పంపిస్తే ఒక కొడుకు జైల్లో, ఒక కొడుకు పైలోకాల్లో, ఒక కొడుకు దూరంగా ఉన్నాడు అని చెప్పి ఆమె కడుపు కోతతో ఏడుస్తుంది అన్నాడు. అందుకోసమనే నాకు ఏమీ చేయలేని పరిస్థితుల్లో సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. కానీ నిజం తెలిసిన వీడు, తప్పు చేసిన వీడు 24 గంటలు బాలుని జైలుకెళ్ళొచ్చాడు అని చెప్పని అంటూ బాధ పెడుతూ ఉంటే నాకు మాత్రం చూడాలని ఎందుకుంటుంది, ఎందుకు నేను ఊరుకోవాలి అని చెప్పని అనేసరికి ప్రభావతి షాక్ అవుతుంది. ఒరే మనోజ్, మీ నాన్న చెప్తోంది నిజమా అని చెప్పని అంటుంది. అమ్మ వాళ్ళేదో కావాలని అంటూ ఉంటే మీ నాన్న చెప్తోంది నిజమా కాదా అని అంటుంది. దాంతో మనోజ్ అది అది కాదమ్మా, అది జరిగిపోయిన విషయం అంటే జరిగిపోయిన విషయం గురించి ఇప్పుడెందుకు మాట్లాడావురా అంటాడు సత్యం. నేను అడుగుతున్నాను కదండి, మీరు ఆగండి అని. చెప్పరా మనోజ్, మీ నాన్న చెప్తోంది నిజమా అని చెప్పని అంటుంది. దాంతో మనోజ్ అది అది అమ్మా నీ మీదొట్టు, అదంతా అబద్ధం అనేసరికి సత్యానికి కోపం వచ్చేసి మనోజ్ చెంప పగల కొడతాడు. ఇక అప్పుడు నా మీద కాదురా, నీకు నా మీద ఎంత ప్రేముందో నాకు బాగా తెలుసులే, కానీ రోహిణి మీదొట్టే అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతాడు. వేయి ఒట్టు వేయిరా అని చెప్పి ప్రభావతి రోహిణి మీద ఒట్టు వేయించేసరికి మనోజ్ ఇక చచ్చినట్టు నిజం చెప్తాడు. అవునమ్మా, ఆ రోజు వాణ్ణి నీళ్లల్లోకి స్విమ్మింగ్ నేర్చుకుంటున్నావు కదరా అని చెప్పి తోసింది నేనే. కాకపోతే బాలు ఇటువైపు ఉన్నాడు, వాడి వైపు తోయాల్సింది డ్యామ్ ఉన్న వైపు తోసేశాను. దాంతో వాడు డ్యాంలో పడిపోయాడమ్మా. ఈ విషయాన్ని బాలుగాడు నేను వాడి మీదకి నెట్టినా కూడా నిజం బయట పెట్టకపోయేసరికి ఇన్నేళ్లు నేను బయట పెట్టలేదమ్మా అని అంటాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. చిన్నప్పటి నుంచి జరిగిన ప్రతి విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఈ విషయాన్ని సాకుగా చూపిస్తూ, ఈ విషయాన్ని అడ్డు పెట్టుకుని 21 ఏళ్ల వరకు నీ కొడుక్కి దూరంగా ఉండాలి అని చెప్పిన స్వామీజీ మాటల్ని కూడా పక్కన పెట్టి, బాలుకి 25 సంవత్సరాలు వచ్చినా దగ్గరకు తీసుకోకుండా ఇప్పటి వరకు బాలుని బాధ పెట్టిందంతా గుర్తు తెచ్చుకుని చాలా చాలా బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. అలా ప్రభావతి బాధపడుతూ మనోజ్ చంప పగలగొట్టి ఇంటికెళ్ళిన తర్వాత ఇక ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఆ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, నా కళ్ల ముందు ఉండటానికి వీల్లేదు అని చెప్పి మనోజ్కి చెప్తుంది. ఇక అందరూ గుడి నుంచి ఇంటికి బయలుదేరుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.